ఈరోజు మా ఇంట్లో కోడిగుడ్లు పులుసు. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, అందరూ బాగుండాలని నేనైతే అదే మనస్ఫూర్తి కోరుకున్నానండి. నేనైతే చాలా బాగున్నాను అనమాట. ఈరోజు మరి నేను చేసే వంట అయితే కోడిగుడ్లు పులుసు అయితే చేస్తున్నానండి. మరి నా స్టైల్లో ఎలా చేస్తున్నానో వీడియో అయితే పూర్తిగా చూడండి. మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, నా ఛానల్కి అయితే సపోర్ట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, సరేనా? తప్పకుండా వీడియో చూసే ముందు అయితే ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. మీ లైకుల వల్ల నా వీడియోలు అయితే ఇంకో కొందరికి షేర్ అవుతాయి అన్నమాట. సరే ఫ్రెండ్స్, మరి మనమైతే వంటలోకి అయితే వెళ్ళిపోదాము. ఇవి అయితే కోడిగుడ్లు అండి, ఉడకబెట్టి ఇలా అయితే కాట్లు పెట్టుకొని పక్కన అయితే పెట్టుకున్నాను అన్నమాట. ఇక్కడైతే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, క్యాప్షన్, టమోటా, కరివేపాకు, కొత్తిమీర అయితే లేదండి, అయిపోయిందన్నమాట. పుదీనా అయితే కొద్దిగా వేసాను అనమాట. ఇక్కడైతే తిరువాత గింజలండి, జీలకర్ర, ఆవాలు, అలాగనే అన్ని తిరువాతకు గింజలు సంబంధించిన వస్తువులు అన్నమాట. ఇక్కడైతే నేనైతే ధనియాలు మసాలా కొట్టుకున్నానండి. ధనియాలు, చెక్క, లవంగాలు, తెల్లగడ్డ, ఉల్లిపాయ, కొబ్బరి, ఉప్పు, పసుపు అనమాట, దాల్చిన చెక్క, లవంగాలు, ఇలా అయితే మసాలా అయితే కొట్టి పెట్టుకున్నానండి. ఇప్పుడైతే ముందుగా ఆయిల్ అయితే వేసుకుందాము. నేనైతే ఆయిల్ అయితే వేస్తున్నానండి. ఇప్పుడైతే ఇక్కడైతే తిరువాత గింజలు అయితే వేస్తున్నాను అన్నీ. కోడిగుడ్లు అయితే వేంపుకోవాలి, మర్చిపోయి తిరువాత గింజలు అయితే వేసేసాను అనమాట. ఇప్పుడైతే కోడిగుడ్లు అయితే ఆయిల్ వేడెక్కిన తర్వాత కోడిగుడ్లు అయితే వీటిలోనే వేయించి పక్కన అయితే పెట్టుకుందాము. సరే ఖర్చు ఆయిల్ వేసాను కదా, ఆయిల్ వేసిన తర్వాత అయితే ఇలా అయితే కోడిగుడ్లు అయితే వేసుకుంటున్నానండి. నేనైతే కోడిగుడ్లు ఫస్ట్లో వేసుకోవాలి కదా, మరి నేనైతే ఆవాలు అయితే వేసేసాను మర్చిపోయి. అయితే ఏమి ఆవాలు అయితే వేసేసాను అనమాట. మరి ఏం కాదు కదా, అవి కూడా అయితే వేగాలి కాబట్టి. మరి కోడిగుడ్లు అయితే ఇలా అయితే ఆయిల్లో అయితే వేపుకోవాలండి.
చక్కెర.
ఫ్రెండ్స్ ఇలా అయితే కోడిగుడ్లు అయితే వేపుకున్నాను అనమాట. ఎర్రగైతే వేపుకున్నానండి. దీంట్లో ఫస్ట్లో అయితే నేను ఆవాలు వేసేసాను మర్చిపోయి. ఒక్కొక్కసారి అలా అయితే జరుగుతూ ఉంటుంది, మరి ఏమి కాదు. కోడిగుడ్లు అయితే ఇలా అయితే వేపుకున్నాను అనమాట నూనెలో ఆయిల్లో అయితే.
వంట చేసేటప్పుడు ఏదో ఒక రిమార్క్ అయితే వస్తూ ఉంటుంది కదా. మరి ఫస్ట్లో అయితే అవి వేసేది పోయి ఇవి అయితే వేసేసానండి. ఈ కోడిగుడ్లు రౌండ్ తిరుగుతున్నాయి చూడండి. చూడండి ఇలా అయితే ఎర్రగా అయితే ఎంపుకున్నానండి. ఇప్పుడైతే మరి వీటిలోకైతే పచ్చిమిర్చి అయితే వేసుకుందాము. పచ్చిమిర్చి చాచాన వేస్తున్నానండి. అలాగనే ఉల్లిపాయలు అనమాట. కొత్తిమీర అయితే లేదండి, అయిపోయిందనమాట. మరి పుదీనా అయితే వేస్తున్నాను. పుదీనా కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇలాంటి పులుసు కూరల్లోకి చికెన్ మటన్ ఎగ్గులేకి కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. మా ఇంట్లోకి అయితే నేనైతే ఒక్కదాన్నే పని అయితే చేసేదాన్నండి. ఇప్పుడైతే మా ఇంట్లోకి అయితే ఒక అక్క అయితే వచ్చిందనమాట. నాకైతే కొద్దిగా బాగానే ఉంది ఇప్పుడైతే హ్యాపీగా. ఒక్కదాన్నే బికో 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 అని అయితే ఉండేదాన్ని. ఇంటి కళ్ళ లోకము, ఇక్కడ టెన్షన్లు, ఇంటి దగ్గర టెన్షన్లు. ఇప్పుడైతే అక్క వచ్చింది కాబట్టి ఇప్పుడైతే అక్క వచ్చింది కాబట్టి కొద్దిగా అయితే నాకైతే బాగుందండి. మరి ఏదైనా టెన్షన్లో, ఇంటి దగ్గర టెన్షన్లు ఉన్నా కానీ కాసేపు అయితే ఏదన్నా ఆ మాట ఈ మాట మాట్లాడుకుంటూ పని అయితే చేసుకుంటా ఉన్నామన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేనైతే వీటిలోకైతే కరివేపాకు కూడా వేసేసానండి. ఉల్లిపాయలు అయితే వేగాయి. ఎక్కువ వేగాల్సిన అవసరం అయితే లేదండి ఉల్లిపాయలు. మరి ఉల్లిపాయలు వేగేసాయి కదా. ఇప్పుడైతే నేనైతే కొట్టి పెట్టుకున్న మసాలా అయితే వేస్తున్నానండి. చూడండి, ఇక్కడ మసాలా అయితే ధనియాలు, కొబ్బరి, జీలకర్ర, మిరియాలు, చెక్క, లవంగాలు, ఉప్పు, పసుపు అనమాట. ఇలా అయితే ఫస్ట్లో అయితే నేను మసాలా వేసుకుంటున్నాను. కొద్దిగా అయితే పసుపు అయితే వేసుకున్నాము. మసాలా అయితే నూనెలో ఏగితే స్మెల్ అనేది అదిరిపోతుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మళ్ళీ ఎక్కువ అయితే ఏ ఏంపకూడదు, నల్లగా అయితే మాడిపోతుంది అనమాట. ఇప్పుడైతే నేను వీటిలోకి టమాటా ముక్కలు అయితే వేసుకుంటున్నాను. టమాటా ముక్కలు అయితే వేసుకుంటున్నానండి. చూడండి, కాసేపు అయితే మూత అయితే పెట్టుకుందాము. టమాటా అయితే కాసేపు మగ్గాలన్నమాట.
మసాలా అయితే ఉడికిపోయిందండి, టమోటా అన్నీ అయితే ఉడికిపోయిందనమాట. ఎలా ఉందో చెప్పండి, ఓ కామెంట్ అయితే చేసేయండి, ఒక లైక్ అయితే ఇచ్చేయండి ఫ్రెండ్స్. ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. వీడియోలు అయితే చూస్తున్నారు కానీ లైక్లు అయితే అస్సలు ఇవ్వటం లేదు. ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. మరి ఇప్పుడైతే ఇలా అయితే ఉడికిపోయిందనమాట. నేనైతే ఎగ్ అయితే వేసుకుంటున్నానండి. కోడిగుడ్లు ఇలా చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. మరి కొత్తిమీర అయితే లేదనమాట. మరి మనకైతే కువైట్లో అన్నీ దొరకాలంటే దొరకవు కదా, కువైట్ వాళ్ళైతే లేదండి. మరి మేమైతే తెచ్చుకున్నాము, ఇంకా ఆకుకూరలు అలాంటివి అయితే అయిపోయాయి అన్నమాట. సూపర్ అంటే సూపర్గా ఉంది, చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఇప్పుడైతే కాసేపు అయితే మూత అయితే పెట్టేసా పెట్టేద్దామండి. కొద్దిగా అయితే వాటర్ అయితే వేసుకుందాము. వేసుకుని కాసేపు అయితే మూత అయితే పెట్టేద్దాము. ఎలా ఉంది ఫ్రెండ్స్ కోడిగుడ్ల కూర, బాగుందా లేదా కామెంట్ అయితే చేసేసేయండి, ఒక లైక్ అయితే చేసేసేయండి ప్లీజ్, ఒక లైక్ అయితే ఇవ్వండి అనమాట. ఇప్పుడైతే కాస్త వాటర్ అయితే వేసుకొని కొద్దిగా మరి మూత అయితే పెట్టేసుకుందామండి. ఉప్పిలు వాచి మాఫీసా?
Mhm. Not
Mm-hmm.